హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటో కర్రీని చాలా ఈజీగా త్వరగా అయితే చేసుకోవచ్చండి. స్టవ్ పై ఒక గిన్నెను ఉంచుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇందులో మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకులు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలండి. నేను ఇలా ముందుగానే కట్ చేసుకున్నాను, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇది కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా దొండకాయ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటో ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటోలు పూర్తిగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ పూర్తిగా మగ్గించుకోండి. టమాటోలు కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి, లేదంటే అడుగు మారిపోతుంది. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని కాస్త దగ్గర పడనివ్వండి. వాటర్ అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ని యాడ్ చేసుకున్నాను. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Follow for more videos. Bye guys. ఈ కర్రీని వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటే తింటే ఉంటుంది చూడండి, వెరీ వెరీ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. ఒక్క ఈ రెసిపీ ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ అయితే ట్రై చేస్తారని అంత బాగుంటుంది.